అమ్మ రేపు Sunday కదా, మమ్మల్ని బీచ్కి తీసుకెళ్ళవా అని ముందు రోజు నైట్ అడిగేస్తున్నారు. సాటర్డే నైట్ అడిగేస్తున్నారు పడుకునేటప్పుడు. చాలా రోజులు అయిపోయింది కదా తీసుకెళ్ళమ్మా అంటే ఓకేలే తీసుకెళ్తాను అనేసి అన్నాను. Sunday మార్నింగ్ నేను లేచాను, మామూలుగా సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా లేచాను అనమాట. నేను లేచేసరికి మా అమ్మాయి కూడా లేచిపోయింది నాతో పాటు. మా అబ్బాయి కూడా లేచిపోయి, అమ్మ బీచ్కి వెళ్దామన్నా పద తీసుకొని వెళ్ళు అనేసి. ఎంత తొందరగా లేచిపోయారు అంటే ఎప్పుడూ ఒక ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది లేచేసరికి, బట్ తొందరగా లేచిపోయారు ఈరోజు Sunday కదా అని. లేచి అమ్మ తీసుకెళ్ళిపోవా ప్లీజ్ అమ్మ అంటే ఓకే అని అలా తీసుకెళ్ళిపోయినా. అలా లేచారు వాళ్ళు అంతే. ఇంకా నేను బ్రష్ కూడా ఏం చేయలేదు, వాళ్ళు కూడా తీసుకెళ్ళాను మొదలు ఇంకా స్టార్ట్ చేశారు. అమ్మ ఏమన్నా కొనిపెట్టవా, ఐస్ క్రీమ్ కొనవా, ఇంకేమన్నా తింటాను కొనవా అని స్టార్ట్ చేశారు. కొంటాను ఆగండి, బీచ్ మూడ్ ఎంజాయ్ చేయండి రా, చాలా డేస్ అవుతుంది కదా అని అంటే లేదు లేదు తినటానికే కావాలి. ఇంకా అలాగా మేము బీచ్ అంతా చూసుకొని వచ్చాం. పిక్నిక్ సీజన్ వల్ల చాలా మంది వస్తున్నారు, ప్రతి ఒక్కరు స్టార్ట్ అయిపోయారు, మార్నింగే స్టార్ట్ అయ్యారు. అలా మార్కెట్ ఇవన్నీ చూసేసి ఇంకా ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాను వాళ్ళని.